హాయ్ అండి. ఆంధ్రజ్యోతి August 18, 2024 పురాణం ఆన్సర్స్ ఇప్పుడు. అడ్డం 2. మధుక పుష్పం సారాయి తయారీలో ఉపయోగించే అడవి పూలు ఇప్ప పూలు. అడ్డం ఇప్ప పూలు. 3. జృంభణం నిద్ర రాకపోవడానికి సంకేతమా? ఆవలింత. ఆవలింత. 7. వాడుకలో స్వేదం. వాడుకలో స్వేదం చెమట. చెమట చెమట. 8. హిమాలయాల్లో నిలువైన సరోవరం. హిమాలయాల్లో నిలువైన సరోవరం మానస. మానస మానస. 9. సీత దాటిన రేఖ లక్ష్మణ రేఖ. లక్ష్మణ. 10. ప్రహ్లాదుడి తల్లి లీలావతి. 12. వాడుకలో చోరుడు దొంగ. 13. నేలలో ఊరే గడ్డ. నేలలో ఊరే గడ్డ దుంప. 15. కొల్లగొట్టడం. కొల్లగొట్టడం లూటి. లూటి. 16. ఇది ఎవరికి చేదు? డబ్బు. 18. బ్రహ్మ విరించి. బ్రహ్మ విరించి. 19. వాడుకలో మశకం. మశకం అంటే దోమ. దోమ. జంట కలయిక. జంట కలయిక జత. 23. బాటసారుల విడిది ఇల్లు. బాటసారుల విడిది ఇల్లు సత్రం. 25. 58వ దశ తెలుగు సంవత్సరం రాక్షసి రక్తాక్షి. 25. రక్తాక్షి. 27. స్తంభంపై చెక్కిన బొమ్మ. స్తంభంపై చెక్కిన బొమ్మ సాలభంజిక. సాలభంజిక.
29. ఒకప్పటి గ్రామ సంబంధిత భూమి లెక్కలు చూసే కరణం పట్వారీ. పట్వారీ. 30. పుక్కిట పెట్టుకునే పొగాకు తంబాకు. తంబాకు. 32. పాట గీతం. 33. ఇతరులను నొప్పించే పదజాలం. ఇతరులను నొప్పించే పదజాలం పరుష. 36. గుళిక మాత్ర. 37. తాత్కాలిక విడిది బస. 37 బస. 39. ఇంద్రుడి ఏనుగు ఐరావతం. ఐరావతం. 40. మార్దవం. మార్దవం లాలిత్యం. 41. కొత్త వారికిచ్చే శిక్షణ తర్ఫీదు. 42. డెక్క పశువు కాలిగోరు గిట్ట. ఓకే, ఇప్పుడు నిలువు. ముళ్ళకంప పరారి క్రిష్ సినిమాలో ఒకటి కంచె. కంచె. 1. 2. మధ్యధరా తీరంలోని ఒక ఐరోపా దేశం ఇటలీ. 3. ఆజ్ఞ ఆనతి. 4. చంటి పిల్లలకు పోసే ఒక ఔషధం వస. వాస. దిండు తలగడ. 6. మూకుడు ఒక లోహ పాత్ర బనాలి. బనాలి. బాణలి. బాణలి. ఏనుగును అదుపు చేసేవాడు. ఏనుగును అదుపు చేసేవాడు మావటి. అత్యాస నియమ అతిక్రమణతో చేసుకునే రహస్య ఒప్పందం. అత్యాస నియమ అతిక్రమణతో చేసుకునే రహస్య ఒప్పందం లాలీచి. లాలూచి. లాలూచి. 14. పరిశుద్ధం. పరిశుద్ధం పవిత్రం. 15. రోగం తిరగబడింది జబ్బు. రోగం తిరగబడింది.
17 రోగం చేతబడింది అంటే జబ్బు, జబ్బు. 20 పచ్చరాయి నవరత్నాలలో ఒకటి. పచ్చరాయి నవరత్నాల్లో ఒకటి మరకతం. 20 గ్రామంలో దొంగలు రాకుండా చూసే కావలి వ్యక్తి. 22 తర్ఫీ. గ్రామంలో దొంగలు రాకుండా చూసే కావలి. తలారి, తలారి, తలారి. 23 ఎల్లప్పుడూ నిరంతరం, ఎల్లప్పుడూ నిరంతరం సతతం. 23 వచ్చి సతతం. 24 మంగళప్రదం శుభం. మంగళప్రదం శుభం, శుభం సు ఇసు వస్తుంది శుభం. 27 యుద్ధంలో దూర ప్రాంతాలకు వినియోగించే రాకెట్ ఆయుధం క్షిపణి. యుద్ధంలో దూర ప్రాంతాలకు ఉపయోగించే రాకెట్ ఆయుధం క్షిపణి, క్షిపణి. 27 నెపము పోషించు సాకు. నెపము పోషించు సాకు. 27 సాకు, సాకు. 28 గెలవాలనే కోరిక జిగీష, జిగీష. 31 రాజమౌళి ద్విభాగశీల చిత్రం బాహుబలి. 31 బాహుబలి, బాహుబలి. అనారోగ్య స్థితి. 34 అనారోగ్య స్థితి రుగ్మత, రుగ్మత. 35 కూపి ఆచూకి ఆరా. కూపి ఆచూకి ఆరా, ఆరా. 36 పార్వతి వశిష్ఠుని భార్య మాతంగి, మాతంగి. 30 తుమ్మిన వెంటనే ఉచ్చరించే నిజం సత్యం. తుమ్మిన వెంటనే ఉచ్చరించే నిజం సత్యం. 38 వచ్చి సత్యం. 39 నాలుగున్నొకటి ఐదు, ఐదు. నాలుగున్నొకటి ఐదు. Okay friends.